హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి రానున్న మూడు నెలల పాటు పూర్తిగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు వాయిదా వేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా వాలంటీర్ల ద్వారా ఏదైతే ప్రభుత్వ పథకాలు పంపిణీ చేస్తున్నారో ఈ యొక్క పథకాలు అన్నింటినీ వాయిదా వేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీని అన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ రోజున ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రస్తుతానికి ఈ యొక్క డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, అంటే పెన్షన్ల పంపిణీ కావచ్చు, ఇతర ఏదైనా సరే డబ్బులు పంపిణీ కార్యక్రమాలు ఉన్నాయో వాలంటీర్ల ద్వారా వీటిని చేయకూడదని పూర్తిగా వాలంటీర్ల దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లు, అలాగే వారికి సంబంధించిన ఏదైనా సరే ట్యాబ్లు ఉన్నాయో, అలాగే వారికి సంబంధించిన బయోమెట్రిక్ యంత్రాలు ఏవైతే ఉన్నాయో, అలాగే వారికి సంబంధించిన సిమ్ కార్డులతో సహా పూర్తిగా వీటన్నిటిని రేపు మధ్యాహ్నం లోపల అన్ని హ్యాండ్ ఓవర్ చేయాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. వాలంటీర్ల ద్వారా పెన్షన్ ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీని పూర్తిగా నిలిపేయాలని, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని కూడా సమాచారం రావడం జరిగింది. పూర్తిగా వాలంటీర్లను ఈ యొక్క ప్రభుత్వ పథకాల నుంచి రానున్న మూడు నెలల పాటు దూరంగా ఉంచాలని, వాలంటీర్లకు సంబంధించి ఏదైతే డబ్బులు పంపిణీ కార్యక్రమాలు ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని, వారికి పంపిణీ చేసుకోవాలని కూడా సమాచారం రావడం జరిగింది. అలాగే ఏప్రిల్ మూడో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు పంపిణీ చేసే ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో కూడా పూర్తిగా వాలంటీర్లను తొలగిస్తున్నట్లు, వారి వద్ద నుంచి తప్పనిసరిగా మొబైల్ ఫోన్లు అలాగే వారికి సంబంధించిన డివైజులను తీసుకోవాలని కూడా సమాచారం ఇవ్వడంతో పాటు ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూసుకోవాలని సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం కారణంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి పేమెంట్ వేసే విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు పాటించాలని, తప్పనిసరిగా ఏదైనా సరే అవకతవకలు పాల్పడినా ఏదైనా ఎలక్షన్ కోడ్కు వ్యతిరేకంగా కనుక చేసినట్లయితే వారి మీద తగిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.